సింపుల్గా ఇట్లా తీసుకొని ఇట్లా స్ట్రైట్ పెట్టేయాలి ఫ్రెండ్. పెట్టేసిన తర్వాత కొద్దిగా రౌండ్ తిప్పండి, సింపుల్గా కూర్చుంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంతే, కూర్చుందా? ఫ్రీగా కూర్చుంటుంది, టెన్షన్ పడాల్సిన, కొట్టడం, సుత్తె వాడడం అవసరం లేదు. నెక్స్ట్ క్లచ్ బెల్, ఈ బెల్ కూర్చుంటుంది, ఇది ఇక్కడ కూర్చుంటుంది. నెక్స్ట్ క్లచ్ లైనింగ్, ఒక వాచర్ వస్తుంది, వాచర్ నట్. ఇది రివర్స్ థ్రెడ్ అన్న ఫ్రెండ్స్. ఇది మామూలుగా లూజ్ చేస్తే టైట్ అవుతుంది, టైట్ చేస్తే లూజ్ అవుతుంది. 22 బిట్రాడ్ వేసి టైట్ చేయండి. 22 బిట్రాడ్ ఉంది కదా, ఆ బిట్రాడ్తో టైట్ చేయండి. నెక్స్ట్ దీనికి ఒక సపోర్ట్ ఏమైనా పెట్టుకోండి. సపోర్ట్ పెట్టుకుంటే మనం ఫుల్ టైట్ చేయొచ్చు. ఇలాంటి బోల్ట్ ఒకటి తీసుకోండి, 8 నెంబర్. దీనికి సపోర్ట్ పెట్టేయండి, ఫుల్ టైట్ చేయండి ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే రన్నింగ్లో మనకు చైన్ స్ప్రాకెట్ లూజ్ అయినప్పుడు దడ దడ కొట్టుకుంటుంటుంది. స్లిప్ అవ్వకుండా కరెక్ట్ పెట్టుకోండి, ఫుల్ టైట్. ఇది ఫ్రెండ్స్ క్లచ్ కేస్, దీనిపైన బిల్ వస్తుంది, ప్లేట్. దీనికి 8 నెంబర్ బోల్టాలు వస్తాయి 3.
1, 2, 3. ఆ టైప్ బీట్ నెంబర్ తీసుకోండి, టైట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిట్టింగ్. క్లచ్ కవర్ ప్యాకింగ్ పెట్టేసి చంబర్ ఫిట్ చేయడమే. ఇప్పుడు ఆయిల్ అనేది మనకు హెయిర్ ఫిల్టర్లో నుండి రాదు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.